హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to food cartoon channel. నా పేరు రాహుల్. నాకు ఫుడ్ తయారు చేయడం అంటే చాలా ఇష్టం. దానికోసం ఎన్నో ప్రయోగాలు చేస్తుంటాను. కానీ ఈరోజు నేను ఒక చిన్న రెసిపీ చెప్తాను. అదేంటంటే ఇడ్లీ ఉప్మా. అది అందరికీ తెలుసు కదా, కానీ నేను చేస్తున్నాను చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని దానిపై ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని కావలసినన్ని పోపు దినుసులు కూడా వేసుకోవాలి. దాంట్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అలా వేసుకోవాలి. అవి కాస్త వేగాక ఆనియన్స్, ఇంకా గ్రీన్ చిల్లీ రెండు చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కుదిరితే క్యారెట్ కూడా తురిమి వేసుకోవచ్చు. అలా వేసుకున్న వాటిని ఇలా బాగా కలుపుకొని టాస్ చేసుకోవాలి. టాస్ చేసుకొని అవి కాస్త మగ్గుతూ ఉంటాయి. ఆ లోపల ఇలా ముందుగా తయారు చేసుకున్న ఇడ్లీలు ఉంటాయి కదా, ఆ ఇడ్లీలని మెత్తని పొడిలాగా తయారు చేసుకోవాలి. చాలా పొడిగా ఉండాలి, ఉండలు కూడా ఉండకూడదన్నమాట. అలా పొడిగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఒక బౌల్లో పొడి చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో కాస్త సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ప్యాన్లో ఇవన్నీ వేసుకొని ఇడ్లీ రవ్వ కూడా వేసుకొని టాస్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుంటే వేడి వేడి ఇడ్లీ ఉప్మా రవ రెడీ అయిపోతుంది. Simple and tasty. రవ్వ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఒకసారి మీరు ట్రై చేయండి. ఓకేనా? బాయ్.